అగ్రిగోల్డ్ కస్టమర్లకు మోసం జరిగి పదకొండేళ్లు గడిచినా అగ్రిగోల్డ్ బాధితుల సమస్య పరిష్కారం కాలేదని AgriGold customers agents welfare association అధ్యక్షుడు ముప్పాళ్ల నాగేశ్వరరావు వెల్లడించారు. ప్రభుత్వాలు మారుతున్నా బాధితులకు న్యాయం జరగకుండా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్న చందంగా ఉందని ఎద్దేవా చేశారు. కూటమి ప్రభుత్వం బాధితులకు న్యాయం చేయాలని డిసెంబర్ మూడున ఆవేదన దీక్ష నిర్వహిస్తున్నామని వెల్లడించారు. బుధవారం AgriGold customers agents welfare association C P I రాష్ట్ర సమితి సంయుక్త ఆధ్వర్యంలో దాసరి భవన్లో విలేకరుల సమావేశం జరిగింది. ఈ కార్యక్రమంలో AgriGold customers and agents welfare association అధ్యక్షులు ముప్పాళ్ల నాగేశ్వరరావు పాల్గొని మాట్లాడుతూ పదకొండేళ్లు గడిచినా అగ్రిగోల్డ్ బాధితుల సమస్య పరిష్కారం కాలేదన్నారు. ప్రభుత్వాలు మారినా సమస్య అలానే ఉందన్నారు. అగ్రిగోల్డ్ బాధితులకు కూటమి ప్రభుత్వం న్యాయం చేయాలన్నారు. బాధితులకు న్యాయం చేయాలంటూ డిసెంబర్ మూడున ఆవేదన దీక్ష తలపెట్టామన్నారు. అప్పటికే ప్రభుత్వం స్పందించకపోతే పోరాటాలకు కూడా సిద్ధపడతామన్నారు.
నా పేరు గగన్ అండి, గగన్ కే గగన్.
ఈయన గగన్, కృష్ణా జిల్లా అధ్యక్షుడు ప్రెసిడెంట్, షరీఫ్ గారు విజయవాడ నగర ప్రెసిడెంట్, వెంకటేష్ గారు రాష్ట్ర ఉపాధ్యక్షుడు, స్వామి మణికంఠ జిల్లా ఉపాధ్యక్షుడు. ఓకే, రాష్ట్రంలో ఆరు వందల మంది పైన మొత్తం ఎనిమిది రాష్ట్రాల్లో పదమూడు వందల మంది చచ్చిపోతే ప్రధానమైనటువంటి కంపెనీ పెట్టిన రాష్ట్రమైన మనము. మీడియా మిత్రులందరికీ నమస్కారం. అగ్రిగోల్డ్ కంపెనీ అతి క్రూరంగా ముప్పై రెండు లక్షల మంది ఎనిమిది రాష్ట్రాల్లో ఉన్న కస్టమర్స్ మోసం చేసి వచ్చే జనవరి నాలుగో తారీఖుకి పన్నెండో సంవత్సరంలో ప్రవేశించబోతున్నాం. అంటే పదకొండేళ్లు పూర్తి కాబట్టి జనవరికి పన్నెండో సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నాం. ఆనాడు చంద్రబాబు గారి ప్రభుత్వం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, మళ్ళా ఇప్పుడు కూటమి ప్రభుత్వం. ప్రభుత్వాలు మారిపోతున్నాయి, అగ్రిగోల్డ్ బాధితుల సమస్య పరిష్కారం కావటం. సిఐడి డీజీపీ రవిశంకర్ అయ్యన్నార్ గారు దీంట్లో సభ్యులుగా పి ఫోర్ ఉపాధ్యక్షులు ప్రభుత్వ ఆర్థిక సలహాదారైన చెరుకూరి కుటుంబరావు గారు, ద్వారకా తిరుమలరావు గారు, ఇతర ఉన్నతాధికారులతో ఈ కమిటీ ఏర్పడింది. కమిటీ ఏర్పడిన తరచూ సమావేశాలు జరుగుతున్నా పరిష్కారం కాల. ఏలూరు స్పెషల్ కోర్టులో కేసు ఉంది. పన్నెండు వేల ఎనిమిది వందల కేసులు ఉన్నాయి. అందులో అగ్రిగోల్డ్ కేసు ఒకటి. ఆయనకి వాయిదాలు వేయడానికే జడ్జి గారికి తీర్మానం గంటల. మన అగ్రిగోల్డ్ యాజమాన్యం భూప్రపంచంలోనే అత్యంత తెలివి కలిగినటువంటి నైపుణ్యం గలవాళ్ళు. కోర్టుల్ని, ప్రభుత్వాలు కూడా ఈ ముప్పై రెండు లక్షల మందిని కస్టమర్ని, ఐదు లక్షల మంది ఏజెంట్ని ఎలా బూడి కొట్టించారో వీళ్ళని కూడా అలాగే బూడి కొట్టించగలిగినటువంటి నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళు. ఈ పరిస్థితుల్లో ప్రత్యేక కోర్టును ఏర్పాటు చేయమని ప్రభుత్వాన్ని అడిగాము. ప్రత్యేక కోర్టుకి హైకోర్టు రిజిస్ట్రీకి గవర్నమెంట్ రాసింది. హైకోర్టు ఓకే చెప్పి ఫైనాన్షియల్ క్లారిటీకి గవర్నమెంట్ రాసింది. ఆరు మాసాల నుంచి ఆ కోర్టు విషయము ప్రభుత్వం నిర్ణయం చేయలే. అంటే ఉన్నత స్థాయి కమిటీ వేసిన స్పెషల్ కోర్ట్ విజయవాడ కేంద్రంగా ఒకే ఒక అగ్రిగోల్డ్ అంశం మీద కోర్టు సిఫార్సు చేసింది. ఆచరణలో కోర్టు రాలా. రెండో వైపున పద్నాలుగు వేల ఎకరాలు, మొత్తం ఇరవై నాలుగు వేల ఎకరాల్లో.